నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి మండలం పెట్లూరు గ్రామంలో TDP పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కురుగుండ్ల రామకృష్ణ గెలిపే ధ్యేయంగా ఆయన సతీమణి ఇంటింటా ప్రచారం చేపట్టారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇప్పటి వరకు TDP ప్రభుత్వంలో కురుగుండ్ల రామకృష్ణ ప్రజల కొరకు చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలను తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీ గుర్తుకే ఓటు వేసి గెలిపించుకుందామని ప్రజలకు పిలుపునిచ్చారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు.
పొదుపులు ఒకటి అన్నీ అందుతున్నాయా మీకు? ఆ? ఏమేమి వచ్చాయి?
జన్మభూమి కమిటీ సభ్యురాలు మేడం.
ఆ?
జన్మభూమి కమిటీ సభ్యురాలు.
కమిటీ దగ్గర తప్పకుండా వేయండి అమ్మా, సైకిల్ గుర్తుకేయమ్మా.
తప్పకుండా సైకిల్ గుర్తుకు వేయండి.